జనవరి పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖుల్లో మకర రాశిలో పట్టబోయేటువంటి పంచగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ వల్ల నాలుగు రాశుల వాళ్ళకి అఖండమైన రాజయోగం కనబడుతుంది అని చెప్పొచ్చండి. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి వాళ్ళు. వీళ్ళకి పదవ స్థానంలో పట్టడం వల్ల కెరీర్లో అభివృద్ధి కనబడడం కానీ, సంతానం విషయంలో గ్రోత్ అనేటువంటిది చూడడం కానీ, అప్పుల బాధ నుంచి బయటికి రావడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం కానీ, రికగ్నైజేషన్ కానీ, ముఖ్యమైన పనులు ఏదైనా అవ్వడం కానీ ఖచ్చితంగా జరుగుతాయండి. ఇక రెండవ రాశి ఎవరు అంటే సింహరాశి. వీళ్ళకి అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఏదైనా ధన ఆదాయం పెరగడం కానీ, అప్పుల బాధ నుంచి బయటికి రావడం కానీ, వీళ్ళ యొక్క ప్రొఫైల్ బిల్డ్ అవ్వడం కానీ, హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్ అవుట్ అవ్వడం కానీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. వీళ్ళకి మూడవ స్థానంలో పట్టబోతోందండి. వీళ్ళకి కూడా అప్పుల బాధ నుంచి కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభాలు రావడం కానీ, వ్యాపారస్తులకి శుభం జరగడం కానీ, మానసిక ప్రశాంతత కానీ, శుభకార్యాలు తలపెట్టినవన్నీ పూర్తవడం కానీ, కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ ఏవైనా ఓకే అవ్వడం ఇలాంటివి కనబడతాయండి. ఇక ఆఖరి రాశి ముఖ్యమైనటువంటి రాశి మీన రాశి. ఎందుకంటే చాలా కాలంగా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఈ సమయంలో వీళ్ళకి పట్టబోయేటువంటి రాజయోగం వల్ల లాభస్థానంలో పట్టబోతోంది కాబట్టి మంచి ఆరోగ్యము, ఉద్యోగము, నేమ్ అండ్ ఫేమ్ రెండింటితో పాటుగా లాభంలో కుజుడు అనుకూలిస్తున్నారండి. ధనయోగము, అపారమైన ధనయోగం నలభై ఐదు రోజుల పాటు వీళ్ళకి పట్టబోతోంది. చాలా అద్భుతమైనటువంటి యోగం అండి. నాలుగు రాశుల వాళ్ళు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఏదైనా దోషాలుంటే దానికి అనుగుణంగా రెమెడీస్ చేసుకుని మీ ప్రయత్న బలాన్ని పెంచండి. అద్భుతమైన శుభ ఫలితాలు చూస్తారు.